Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు Number System సంఖ్యా వ్యవస్థ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి ముందు వీడియోలో నేర్చుకున్నట్టు 10 క్వశ్చన్స్ నేర్చుకున్నాం. ఈ వీడియోలో కూడా దాన్ని కంటిన్యూస్గా మరికొన్ని క్వశ్చన్స్ను ఈ వీడియో నందు నేర్చుకుందాం. అలాగే ఫస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మొదటి క్వశ్చన్ గమనిద్దాం. Observe the first question. Find the greatest 5 digit number divisible by 14. 14 చేత భాగించబడే 5 అంకెల పెద్ద సంఖ్య. సో మామూలుగా 5 అంకెల పెద్ద సంఖ్య అంటే 99,999. ఇందులోపల మరి ఇది కానీ దీనికంటే ముందు సంఖ్య కానీ 14 చేత భాగించబడే సంఖ్య తీసుకోవాలి. సో 14 చేత భాగించబడాలంటే మన ఇది 2 ఎక్కంలో భాగించబడాలి, 7 ఎక్కంలో కూడా భాగించాలి. A number is divisible by 2 and 7. 2 means even number. So first option is wrong option because this is the odd number. Last option is also wrong number because that is the 5 digit smallest number. Remaining two options 99,888, 99,988. So this difference is 100. So 100 అనే దాంట్లో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్టయితే 100 అనేది డిఫరెన్స్ ఉండదు, 14 టేబుల్లో డివైడ్ అయ్యింది కాబట్టి ఇది కూడా రాంగ్ ఆప్షన్. మిగిలింది C option is the correct option. ఒకసారి వెరిఫై చేద్దాం. So 99,988. So divisible by 14. So 14తో divide చేస్తే 14 7 98 1, 14 1 14 5, 14 4 56 2, 28, 14 2 28. So this one is divisible by 14, that is the 5 digit greatest number. Next question. What is the smallest 5 digit number which can be formed with the digits 4, 0 and 9? So 4, 0 మరియు 9 ఈ 3 డిజిట్స్ని యూజ్ చేసుకుని write the 5 digit smallest number. So మనకి 5 అంకెల చిన్న సంఖ్యను రాయాలి. సో అయితే ఇచ్చిందేమో 3 డిజిట్స్ ఇచ్చిండు, రాయాల్సిందేమో 5 డిజిట్ నెంబర్ రాయాలి, అది కూడా స్మాలెస్ట్ నెంబర్ రాయాలి. ఇక్కడ కండిషన్ చూడండి ఒకసారి. Which is the smallest digit in 3 digits? 0. So A digit అయితే స్మాలెస్ట్ డిజిట్ ఉందో దాన్ని మనం రిపీటెడ్ టైమ్స్ యూజ్ చేసుకుంటాం స్మాల్ నెంబర్ రాయాలంటే. సో అప్పుడు 9 is 1 time, 1 time, 4 is 1 time. So remaining 0 is 3 times. So 3 times. So write the 4 0 0 0 9. So the option B is the correct option. Option B is the correct option. ఒకవేళ గ్రేటెస్ట్ నెంబర్ అడిగింది అనుకోండి, so 9 is repeated 3 times, 4 0 ఈ విధంగా రాస్తాం. గ్రేటెస్ట్ నెంబర్ అంటేనేమో లార్జెస్ట్ నెంబర్ను మనం రిపీటెడ్ టైమ్స్ యూజ్ చేసుకుంటాం. అలాగే స్మాలెస్ట్ నెంబర్ రాయాలంటే 0ని రిపీటెడ్ టైమ్స్ యూజ్ చేసుకుంటాం. Okay, next question. The difference between the place values of 2 sevens. So 27,307, 27,307 ఇచ్చిండు. ఇందులో 3 7 అనేది రిపీటెడ్గా 2 టైమ్స్ ఉన్నది. ఇప్పుడు మనకి ఏమని అడిగిండు? Find the difference between place values. First 7 యొక్క ప్లేస్ వాల్యూ 1000 ప్లేస్లో ఉంది కాబట్టి 7000. Second 7 is in the ones place కాబట్టి place value is 7. So find the difference 6,993. So 6,993. Option D is the correct option. Next question.
500 thousands plus 600 hundreds plus 320 tens, their sum 500,000. So 500,000 అంటే మనకేమవుతుంది? సో ఒక్కసారి చూడండి, 500,000, 100,000 అయితే లక్ష అవుతుంది. మరి 500,000 అంటే 5 లక్షలు అవుతుంది. 600 హండ్రెడ్స్, 600 వందలు, 100 వందలు 10,000 అవుతుంది. 600 వందలు 60,000 అవుతుంది. 600 హండ్రెడ్స్ 60,000 అవుతుంది. అలాగే 320 tens, 100 tens 1000 అవుతుంది. 310 20 tens అంటే 3200. సో మనకి ఇలా ఐడియా రాకపోతే 500 ఇంటూ 1000 అర్థం. 500 థౌజండ్స్ అంటే 500 into 1000 5 lakhs, 500 after 3 zeros. Next 600 hundreds అంటే 600 after 2 zeros. 320 tens అంటే 320 after 1 zero. So write their sum is equal to 0 0 2 3 6 5. So 5,63,200. So option A is the correct option, option A. Next question. What is the numeric form of the number given below? 104,103, 104,103 సంఖ్యామానం. So ఇది ఇంటర్నేషనల్ సిస్టంలో ఇచ్చిండు ఆంగ్ల సంఖ్యామానం లోపల. సో 104,000, so 104,000, 104,000 and 103. So 104,103 అంటే ఈ విధంగా రాస్తాం. 104 103. Option C is the correct option. Next question. Find the missing number in the box. Find the missing number in the box. ఇచ్చినటువంటిది 5,52,847 లెఫ్ట్ సైడ్ ఇచ్చిండు. రైట్ సైడ్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఒక నెంబర్ మిస్ అయింది, అది తెలుసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో కూడా ఏమి ఇచ్చిండో వాటిని యాడ్ చేస్తాం. ఈ సమ్ నుంచి మనం ఏం చేస్తామంటే ఇది ఎక్స్ అనుకున్నట్టయితే ఈ సమ్ నుంచి మొత్తం సమ్ నుంచి దీన్ని మైనస్ చేస్తే ఎక్స్ వాల్యూ వస్తుంది. సో యాడ్ చేస్తే 5,25,047, 5,25,047. ఇందులో కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే 5 5 2 8 4 7, ఇక్కడ 5,25,000, సారీ 5,25,047. ఇక్కడ హండ్రెడ్స్ ఏమి ఇవ్వలేదు. సబ్ట్రాక్షన్ చేస్తే 0 0 8, 12కి వెళ్ళి 5 మైనస్ చేస్తే 7 2, 27,800. So option B is the correct option, option B. Okay, next question. ఇంకా లేదంటే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ అది ప్లేస్ వాల్యూ రాస్తే 5కి 5 lakhs 5 lakhs ఉంది, 40కి 40 ఉంది, 7కి 7 ఉంది. మిగతా లేనిది 58,800 మైనస్ 25,000 మైనస్ చేస్తే remaining option 27,800. Okay, next question.
Use all the given numerals from the greatest possible 7 digit given number if repetition of digits is allowed. 9 3 0 8 అంకెలను ఉపయోగించి రాయగల 7 అంకెల పెద్ద సరి సంఖ్య. 7 అంకెల పెద్ద సరి సంఖ్య. ఇదివరకే చెప్పుకున్నాం, ఏదైతే రిపీటెడ్ అని చెప్పి ఇక్కడ మనకి డిజిట్స్ తక్కువ ఇచ్చి మనకి గ్రేటెస్ట్ నెంబర్ అడిగితే గ్రేటెస్ట్ డిజిట్ను యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇచ్చింది ఏమో రాయాల్సింది 7 డిజిట్ నెంబర్, ఇచ్చింది 4 డిజిట్స్, ఇంకా 3 డిజిట్స్ కావాలి. అంటే రిపీటెడ్గా ఏదైతే పెద్ద నెంబర్ ఉందో ఇక్కడ డిజిట్ దాన్ని రిపీటెడ్ టైమ్స్ యూజ్ చేసుకుంటాం. యాక్చువల్గా 1 time plus 3 times 4 times use చేసుకుంటే 9 9 9 9 8 3 0. Okay, so this is the correct option. సరి సంఖ్యనే అడిగిండు కాబట్టి మనకి 4 9s అలాగే 8 3 0 option D is the correct option. ఒకవేళ ఆడ్ నెంబర్ బేస్ సంఖ్య అడిగితే అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ బేస్ డిజిట్ ఏది ఉంది? ఆడ్ డిజిట్ 3 ఉంది. So 9 9 9 9 8 0 3. So ఇది odd digit, greatest 7 digit odd number. Use the digits 9 3 0 8. Okay, next question, 18th question. In 1,29,861 the place value of the digit 2 is how many times the place value of digit 8? So ఇందులో కూడా 2 యొక్క ప్లేస్ వాల్యూ 8 యొక్క ప్లేస్ వాల్యూ రాసుకుంటాం. 2 అనేది 20,000 10,000 ప్లేస్లో ఉంది కాబట్టి 20,000 అవుతుంది. మరి 8 ఏమో మనకి 100 ప్లేస్లో ఉంది కాబట్టి 800 అవుతుంది. సో 20,000 2 యొక్క ప్లేస్ వాల్యూ, 8 యొక్క ప్లేస్ వాల్యూ 800 అవుతుంది. మరి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే 2 యొక్క స్థాన విలువ 8 యొక్క స్థాన విలువకు ఎన్ని రేట్లు అని చెప్పిండు. సో 8 రేట్లు మనకి ఎన్ని రేట్లు అంటే డివైడ్ చేసి తెలుసుకుంటాం. సో డివైడ్ చేస్తే 8 2 16, 8 5 40. So option A is the correct option. 25 times ఉంది ప్లేస్ వాల్యూ అనేది. Next question, find the product of the greatest 4 digit number and smallest 5 digit number. 4 అంకెల పెద్ద సంఖ్య. మరి 4 అంకెల పెద్ద సంఖ్య మనం గమనించినట్టయితే మనకి 9,999. సో 9,999 ఇది 4 అంకెల పెద్ద సంఖ్య. మరి 5 అంకెల చిన్న సంఖ్య 5 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్తో మల్టిప్లై చేయాలి. సో 10,000 మల్టిప్లై చేస్తే మనకి 4 9s 4 zeros వస్తుంది ఆప్షన్. మరి ఎక్కడ ఉంది ఆప్షన్ చూసుకోండి. 5 డిజిట్ 4 డిజిట్ ఏమో మనకి గ్రేటెస్ట్ నెంబర్, 5 డిజిట్ ఏమో స్మాలెస్ట్ నెంబర్. 4 అంకెల పెద్ద సంఖ్య 5 అంకెల చిన్న సంఖ్యల లబ్ధము మనకి చూసినట్టయితే 4 తొమ్మిదిలు 4 సున్నాలు వస్తుంది. ఇక్కడ ఆప్షన్ మిస్ అయినట్టుంది. So fourth D option is the correct option. Okay, next question.
Place value and face value of a number are always equal to. ఒక సంఖ్యలోని ఏ స్థానంలో స్థాన విలువ మరియు ముఖ విలువ సమానం ఉంటాయి? మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. వన్స్ ప్లేస్లో మాత్రమే సేమ్ ఉంటాయి. 100 ప్లేస్లో కానీ 1000 ప్లేస్లో కానీ వేరువేరుగా ఉంటాయి. మిగతా వన్స్ ప్లేస్లో కానీ లేదంటే ఇంకొక 0 ఉన్నప్పుడు 0 అనేది ఎక్కడ ఉన్నా సరే దాని యొక్క place value face value same ఉంటుంది. ఈ రెండు ఆప్షన్స్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 386, 6 యొక్క ఫేస్ వాల్యూ అయినా 6 అవుతుంది, అలాగే ప్లేస్ వాల్యూ అయినా 6 అవుతుంది వన్స్ ప్లేస్లో. అలాగే 407, ఈ 0 యొక్క ప్లేస్ వాల్యూ అయినా ఫేస్ వాల్యూ అయినా 0 అవుతుంది. ఓకేనా? సో వన్స్ ప్లేస్లో అయితేనేమో మనకి face value place value same ఉంటాయి. అలాగే 0 అనేది ఏ ప్లేస్లో ఉన్నా కూడా ప్లేస్ వాల్యూ ఫేస్ వాల్యూ కూడా సేమ్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కూడా మరికొన్ని క్వశ్చన్స్ను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం. Thank you. Like, share and subscribe my YouTube channel.